Hi hello welcome to Ramudu channel. ఈరోజు మసాలా గుగ్గిలు తయారు చేస్తున్నా. వాటికి కావాల్సిన పదార్థాలు: ఓవర్ నైట్ నానబెట్టుకున్న దేశవాళీ శనగలు, ఎర్ర శనగలు, పల్లీలు మొత్తాన్ని ఓవర్ నైట్ నానబెట్టి మూడు వంపులు వంపేసా కడిగి ఇప్పుడు కుక్కర్లో పెట్టుకొని మంచిగా ఒక ఐదు విజిల్స్ వచ్చేంతవరకు ఉడికించుకోవాలి. ఒక రెండు గ్లాసులు వాటర్ పోసి ఒక ఐదు విజిల్స్ వచ్చేంతవరకు ఉడికించుకోవాలి. కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ఐదు విజిల్స్ వచ్చాక బంద్ చేసుకోవాలి. గుగ్గీలు అయితే మంచిగా ఉడికినాయి. ఇప్పుడు మంచిగా ఇట్లా వడకట్టుకోవాలి. వాటర్ లేకుండా మసాలా కలుపుకోవాలంటే వడకట్టుకుంటే వాటర్ లేకుండా మంచిగా ఉంటాయి. ఇందులో నుంచి వచ్చిన ఈ రసంతో చారు కూడా చేసుకోవచ్చు. మంచిగా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి వీటిని చారులాగా కూడా చేసుకొని అన్నంలో తింటే మంచిది, హెల్త్కి మంచిది. మసాలాలు కలుపుకుందాం. తడి లేకుండా మంచిగా వడకట్టుకున్న గుగ్గీల్ని ఇందులోకి రెండు పచ్చిమిర్చి ముక్కలు, రెండు పచ్చిమిర్చిలు కట్ చేసుకున్న ముక్కలు, ఒక ఉల్లిగడ్డ కట్ చేసిన ముక్కలు, ఒక టమాటా కట్ చేసిన ముక్కలు, కొత్తిమీర, సాల్టు, కారం, ధనియాల పౌడరు, ఒక రెండు మూడు డ్రాపులు నిమ్మరసం కూడా కలుపుకుంటే బాగుంటుంది. వేసుకొని మంచిగా ఇట్లా కలుపుకోవాలి. మంచిగా కలిసేటట్టు మొత్తం సాల్టు కారం అంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలిసిన ఇప్పుడు వేడివేడిగా మసాలా గుగ్గీలు రెడీ అయినాయి. వీటిని అన్నీ తాలింపు లేకుండా మొత్తం పచ్చియే కలపడం వల్ల మంచిగా షుగర్ లెవెల్స్ తగ్గుతాయి, వెయిట్.